హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో bendakaya చింతకాయ pachadi ela cheyalo చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. తప్పకుండా Try చేయండి. ఇవి సీజన్లోనే వస్తాయి ఈ బెండకాయలు అయితే. అలాగే సీజన్లో వచ్చే చింతకాయలు పచ్చిమిర్చితో పచ్చడి చేసి చూపిస్తున్నాను. అయితే ఈ బెండకాయలు లేకపోతే ఎలాగాని మీరు అనుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో నార్మల్ బెండకాయలతో కూడా చేసుకోవచ్చు. ఈ బెండకాయలు చూడడానికి ఈ వీడియోలో చూపించిన విధంగా ఉంటాయి. బెండకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో జిగురు ఉంటుంది కదా, ఈ జిగురు వలన షుగర్ని కంట్రోల్ చేస్తుంది, మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. ముఖ్యంగా ఇది మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. అందుకని బెండకాయలు తినడానికి ప్రయత్నించండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని మీడియం మంట పెట్టుకోండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని 10 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసిన వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగినాక 10 పచ్చిమిర్చిని సగంగా కట్ చేసి వేసుకోండి. ఇవి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి ఈ విధంగా వేగినాక పక్కకు తీసేసుకోండి. అదే కళాయిలోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని నేను పావు కిలో బెండకాయలు సగం మాత్రమే తీసుకుంటున్నాను. ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని ఇవి మగ్గడానికి చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా సిమ్లో పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు ఇలా వేయించుకుంటే ఈ విధంగా కొంచెం వేగుతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ముందుగా పచ్చిమిర్చి వేయించుకుని పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ గిన్నెలో తీసుకుని సరిపడా సాల్టు ఇప్పుడు వేసుకుని మూత పెట్టుకుని ఒకసారి మిక్సీ వేసుకోండి. మరి మెత్తగా ఇప్పుడు ఏమి చేసుకోకలేదు, ఒకసారి మిక్సీ వేసుకోండి. ఒక్కొక్కటి వేసుకుంటాం కాబట్టి నలుగుతాయి. అయితే ఇప్పుడు నెక్స్ట్ బెండకాయలు వేయట్లేదు, నేను చింతకాయలు వేస్తున్నాను. ఇవి కూడా పావు కిలోలో సగం మాత్రమే చింతకాయలు తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి పైన చెక్కు తీసేసి గింజలు కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుని మిక్సీ వేసుకున్నాను. మీరు లేతవి తీసుకుంటే డైరెక్ట్ వేసేసుకోండి. తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకున్నాక ముందుగా వేయించుకున్న బెండకాయలు ఇందులో వేసుకుని కోర్సుగా వేసుకోండి. ఒకసారి వేసేస్తే పేస్ట్ కింద అయిపోతుంది. ఆపుతూ ఆన్ చేస్తూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఇలా వేసుకోండి. బెండకాయ జిగురుగా ఉంటుంది, ఏం టేస్ట్గా ఉంటుందో అని అనుకోకర్లేదు. ఈ రోటి పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా Try చేయండి. ఇలా ఒకసారి మిక్సీ వేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసేసుకోండి. దీంట్లోకి మనం పోపు వేసుకుంటాం. ఈ పచ్చడిని ఏమి కళాయిలో వేసి వేయించిన అవసరం లేదు. ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకుని చిన్న ప్యాన్ పెట్టుకుని సిమ్లో పెట్టుకోండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి.
ఇలా ఆయిల్ వేసుకున్నాక 4 ఎల్లుల్లిపాయ రేకులు పొట్టు తీసి దంచి వేసుకోండి. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు వేసి ఒకసారి వేయించుకోండి. 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి, నా దగ్గర లేదు వేయలేదు. కరివేపాకు కూడా వేసుకుని ఇవి వేగినాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో వేసుకుని ఒకసారి కలుపుకుంటే చాలా సింపుల్ మెథడ్లో బెండకాయ రోటి పచ్చడి రెడీ అవుతుంది. ఇది చింతకాయ వేయడం వల్ల పుల్ల పుల్లగా ఉంటుంది. మీరు చింతకాయ వేసుకోకపోతే చింతపండును కూడా వేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.